మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకందరికీ స్వాగతాంజలి. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూలై నెలలో మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఈ మిథున రాశి వారికి మనం తీసుకున్నట్టయితే చతుర్థంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. అలాగే భాగ్యంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. దశమంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. ఏకాదశ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నది. ఇవి నెలంతా కూడా ఒకే రాశిలో ఉండేటటువంటి గ్రహాలు. ఇకపోతే నెల మధ్యలో ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారేటటువంటి గ్రహాలు ఒక మూడు గ్రహాలు ఉన్నాయండి. అందులో రవి వ్యయస్థానంలో కొద్ది రోజులు, జ జన్మస్థానం తర్వాత తదుపరి మిథున రాశిలో జన్మరాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటారు ఒక పదిహేను మిగతా నెలంతా కూడా. అదేవిధంగా శుక్రుడు కూడా వ్యయస్థానంలో కొద్ది రోజులు, జన్మంలో అంటే మిథున రాశిలో కొద్ది రోజులు ఉంటారు. అలాగే బుధుడు కూడా వ్యయస్థానంలో కొంత కొద్ది రోజులు, తదుపరి జన్మస్థానమైనటువంటి మిథున రాశిలో కొద్ది రోజులు సంచారం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏ గ్రహాలు అనుకూలిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాము. చతుర్థంలో కేతు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వదు. అలాగే భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా శనీశ్వర గ్రహం కూడా శుభ ఫలితాలు ఇవ్వజాలదు. దశమంలో రాహు కూడా శుభప్రదాల శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. ఏకాదశంలో కుజుడు మాత్రం అత్యంత అనుకూలమైనటువంటి స్వస్థానము కూడా అయినందున చాలా శుభ మనకి శుభ ఫలితాలను అందిస్తారు. అందులో ఏమాత్రము అనుమానం లేదు. ఇక వృషభ రాశి వ్యయస్థానమైనటువంటి వృషభ రాశిలో గురు సంచారం జరుగుతోందండి. ఇది కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదు. అంటే లాంగ్ స్టాండింగ్ అంటే నెల రోజులు పూర్తిగా ఉండేటటువంటి గ్రహాలలో కుజగ్రహం మాత్రమే మనకు అనుకూలంగా ఉన్నది. మిగతా నాలుగు గ్రహాలు పూర్తిగా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలవు. ఇకపోతే నెల మధ్యలో మారేటువంటి గ్రహాలు రవిగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము, మూడు గ్రహాలు ఉన్నాయి. ఇందులో రవిగ్రహం కొద్ది రోజుల పాటు వ్యయస్థానమైనటువంటి వృషభంలో కొద్ది రోజులు, జన్మంలో కొద్ది రోజులు ఉండడం జరుగుతుంది. ఈయన రెండు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇకపోతే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే జన్మస్థానంలో అంటే వ్యయస్థానంలో ఒక కొద్ది రోజులు, తదుపరి జన్మస్థానంలో జన్మరాశిలో కొంతకాలము ఉండడం జరుగుతుంది. ఈ రెండు రాశుల్లో కూడా మనకి ఆయన ఏమి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇకపోతే శుక్రుడు కనుకున్నాడు. ఆ శుక్రుడు వ్యయస్థానంలో కొద్ది రోజులు, మళ్ళీ జన్మమైనటువంటి మిథున రాశిలో కొద్ది రోజులు సంచారం చేస్తారు. ఆయన కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి కుజుడు శుక్రుడు మాత్రం ఈ రాశి వారికి గ్రహచార ఫలితాల్లో నెలకి నెల రోజులు కూడా శుభ ఫలితాలు అందజేస్తూ ఉన్నారు. ఇకపోతే ఆరు గ్రహాలు అంటే కేతువు, శని, రాహువు రాహువు గురువు ఈ గ్రహాలు, అలాగే రవి గో మధ్యలో మారే రవి బుధుడు కూడా మనకి సరి అయినటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వటం లేదు. తద్వారా ఆరు గ్రహాలు మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వట్లేదు, రెండు గ్రహాలు మాత్రమే మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి మొత్తంగా ఇవన్నీ విడివిడిగా మనం గ్రహం గ్రహం చెప్పుకుని ఉన్నాము. ఇకపోతే మొత్తంగా మనము ఈ మిథున రాశి వారికి మనం గనక మొత్తం మీద ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అని చూసినట్టయితే వీరికి కొంచెం రోగ బాధలు, రుణ బాధలు, మనోవిచారము, అకాల భోజనాలు, బంధుమిత్రులతో మాట మాట పట్టింపులు ఈ విధంగా జరిగేటట్టు ఉంటుంది. కొంచెం అధైర్యం కూడా కలుగుతూ ఉంటుంది. అలాగే శుభకార్యాల వల్ల కూడా కొంచెం ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. అలాగే స్థాన చలనము, ఆ విధంగానే ధనం ఖర్చు అవ్వటము, అలాగే కష్టాలు కలగటం, అనేక కష్టాలు కలగటం, పాప కార్యాచరణ అంటే పాప కార్యాల మీద ఇంట్రెస్ట్ పెరగటం, ఎంత చేసినా ఇంతే కదా అనేటువంటి భావన కలగటం. అలాగే మనం ఏదైనా ఒక కార్యం మొదలుపెట్టినట్టయితే దాన్ని మొత్తం మీద అది అది భంగం అయిపోతూ ఉంటుంది. తద్వారా కొంచెం వృత్తిలో భంగం కలగటము, ఆ కా తలపెట్టిన పని పూర్తి కాకపోవడం, మొత్తం మీద చికాకు వ్యవహారం, ఈ విధంగానే ఈ నెలంతా గడిచేటువంటి అవకాశం ఉన్నది. ఏదో లాస్ట్ వీక్లో మాత్రం కాస్త భోజన సౌఖ్యం, కాస్త సంతోషం ఇట్లాంటివి కలిగేటట్టు కొంచెం అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరేమి అధైర్యపడక్కర్లేదండి. ఇది కేవలం రాజజాతకం మాత్రమే. జన్మజాతకం కనుక తీసుకుని దాన్ని అనుసంధానం చేసుకున్నట్టయితే సరిపోతుంది. అట్లాగే మీరు నిత్యంగా నిత్యము ఈ నవగ్రహ జపాలు, అదే శ్లోకం కావచ్చు, మూలమంత్రం కావచ్చు, బీజమంత్రం కావచ్చు, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఏదో మిమ్మల్ని భయపెట్టాలని చెప్పడం కాదు. ఆరు గ్రహాలు ఉన్నా కూడా అంతగా మీరు భయపడాల్సిన పని లేదు. అసలు జాతకంతో ముడిపెట్టుకుంటుంది కాబట్టి అందులో బాగున్నప్పుడు ఈ గ్రహాల యొక్క ప్రభావం కేవలం ఇరవై పర్సెంటే ఉంటుంది. ఇది చాలాసార్లు మనం చెప్పుకోవడం జరిగింది, చాలాసార్లు చెబుతూనే ఉంటాను. ఎందుకనంటే చాలామంది ఈ విషయాన్ని చెప్పక కేవలం గోచారాన్ని జాతక ఫలితంగా భావిస్తున్నారు. అందుచేత నేను చెబుతూనే ఉంటాను. ఇది వినేవాళ్ళ మనసుకి బాగా పట్టే విధంగా ఎంతకాలమైనా చెబుతూనే ఉంటాను. ఎందుకంటే మీరు తెలుసుకున్న ఇంకా కొత్త వాళ్ళు ఉంటూనే ఉంటారు, తెలుసుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళకి కూడా తెలియజేయడం కోసం ఖచ్చితంగా నేను దీని గురించి భయపడక్కర్లేదండి అనే విషయాన్ని, ఇది గోచారం మాత్రమే అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూనే ఉంటాను. ఓకే అండి, శుభం భూయాత్.